దాదాపు మూడో శతాబ్దంలో వీటిని నిర్మించారు. ఒక పెద్ద కొండనే ఉంది, రాతితో కట్టిన స్తూపం. మరొక గుహ దగ్గరికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఈరోజు అతి పురాతనమైన బౌద్ధ క్షేత్రానికి వెళ్తున్నా. ఇది ఏలూరు పట్టణానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో జీలకర్రగూడెం గ్రామ సమీపంలో ఈ బౌద్ధ స్తూపం ఉంటుంది. ఇక్కడ గుంటుపల్లి గుహలు ఉన్నాయి. ఇవి దాదాపు కొన్ని వేల ఏళ్ల సంవత్సరాల నాటివి. అదేవిధంగా ఆంధ్ర అజంతా గుహలుగా పేరున్న ఇక్కడ గుహలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని ఈ వీడియోలో తెలుసుకుందాం. బౌద్ధ క్షేత్రానికి వెళ్ళే మార్గంలో ముఖద్వారం ఇదే అండి. చూడండి, జీలకర్ర గూడెంలో ఉన్నాం మనము. అదిగోండి, అటు నుండి వచ్చాం మనము టీ నరసాపురం నుండి. ఈ రోడ్డు కామవరపు కోటకు వెళ్తుంది. ఇక్కడ నుండి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదిగోండి, ఇటు నుండి మనం ఇలా లోపలికి వెళ్ళాలి. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది ఏలూరు పట్టణానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, కామవరపు కోటకు ఆరు కిలోమీటర్ల దూరంలో, టీ నరసాపురానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఇదిగోండి, ఇక్కడ నుండే ఇంకా ప్రారంభమవుతుంది. ఈ బౌద్ధ క్షేత్రం గుంటుపల్లి జీలకర్రగూడెం గ్రామ సమీపంలోనే ఉంది. ఇదిగోండి, ముందు భాగంలో ఇలా ఉంటుంది. ఇక్కడ నుండి లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ మనం జీలకర్రగూడెం దగ్గర ఉన్నాం. ఇదిగోండి, ఇదే బౌద్ధ స్తూపానికి దారి. ఇదిగోండి, ఇలా టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి, ఇది మెట్ల దారి.
ఇలా పైకి కొండ కొండ పైన ఉంటుందంట. మనం ఇలా నడుస్తూ వెళ్ళాలి, చాలా పైకి ఉంటుందంట. దీని పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దలకు ఇరవై ఐదు రూపాయలుగా నిర్ణయించారు. అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే పార్కింగ్ ఏం లేదు. టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాల్సిందే. ఇదిగోండి టికెట్ ఇలా ఉంది. అయితే భారత పురావస్తు శాఖ వారు దీన్ని గుర్తించారు కాబట్టి వారి ఆధ్వర్యంలోనే ఇది నడుస్తుంది. ఇక ఇక్కడ నుండి మనం అంటే రైట్ కూడా ఒక గుహ ఉంటుంది, అది చూసుకొని మనం ఇలా పైకి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్లో ఇలా ఉండి ఇక్కడ నుండి అలా పైకి వెళ్తే ఒకటొకటి ఒకటొకటి మొత్తం మనకు కనిపిస్తూ ఉంటాయంట. ముందుగా మనం ఇటు రైట్ సైడ్లో ఒక గుహ ఉంది, ఆ గుహని చూసి వెళ్దాం. ఇదిగోండి మనం ఇటు నుండి వచ్చాం. ఇటు వెళ్ళి అది చూసుకొని మళ్ళీ ఇటు వద్దాం.
చూడండి, మనం ఈ మెట్ల దారిలో వెళ్తున్నాం. చూడండి,
గౌతమ బుద్ధుని గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ సింపుల్గా అర్థమయ్యే విధంగా మీకు కొంచెం చెప్తాను. మన మార్గ మధ్యలో అలా వెళ్తూ మధ్య మధ్యలో చెప్తూ వెళ్దాం. చూడండి, మన గౌతమ బుద్ధుడు చెప్పిన మాట ఏంటంటే, వెయ్యి పనికిరాని మాటల కంటే మిమ్మల్ని శాంతియుతంగా మార్చే ఒక మంచి మాట మేలు అని అన్నారు. బుద్ధుడు ఉన్నత కుటుంబంలో పుట్టి సన్యాసిగా ఎందుకు అయ్యాడో తెలుసుకుందాం.
ఇదిగోండి మన వెనకాల కనిపించేది ఇవి గుహలే. గుంటుపల్లి గుహలుగా పేరుంది. అదేవిధంగా అజంతా గుహలుగా కూడా, ఆంధ్ర అజంతా గుహలు అంటారు వీటిని. ఫ్రెండ్స్, ఈ గుహ చూడండి ఎంత లోపలికి ఉందో. మూడో శతాబ్దంలోనే ఇలా నిర్మించారంటే అసలు ఎవరికి ఊహకందదు అసలు. ఇదిగోండి గబ్బిలాలు కూడా ఈ లోపల ఉన్నాయి. ఇంకా ఆ లోపలికి చాలా ఉంది, కానీ అటు వెళ్ళలేము, గబ్బిలాలు ఉన్నాయి కాబట్టి. చూడండి అటు ఈ నిర్మాణం చూస్తుంటే అసలు ఈ నిర్మాణాన్ని అద్భుతంగా ఉంది అనే చెప్పొచ్చు. ఇగో ఇటు కూడా ఒకటి ఉంది. ఇలాంటివి ఈ కొండపైన చాలా ఉన్నాయంట, అటు పైకి కూడా ఉన్నాయంట. ఇదిగో చూడండి వీరి యొక్క ఈ, అందుకే ఈ ఆంధ్ర అజంతా గుహలు అంటారు వీటిని. అసలు చాలా బాగున్నాయండి. ఇటు కూడా ఒకటి ఉంది, ఇదిగో చూడండి. అటు ఇంకా లోపలికి ఉంది, కాకపోతే ఇక్కడి వరకే మనకు కనిపిస్తుంది, కానీ అటు చివరి వరకు ఉంది. సరే, ఇంకా మిగతా గుహలు కూడా అటు సైడ్ ఉన్నాయంట, వాటిని కూడా చూద్దాం మనం.
అయితే మన రెండు తెలుగు రాష్ట్రాలలో బౌద్ధ మతం, జైన మతానికి సంబంధించి ఇలాంటి గుహలు కానీ ఆ కాలం నాటి వివిధ పరికరాలు మనకు లభ్యమయ్యాయి. అందులో భాగంగానే మన ఆంధ్ర ప్రాంతంలో భట్టిప్రోలు, ఇలా గుంటుపల్లి గుహలు, ఇలా ఇలాంటివి కూడా మనకు లభ్యమయ్యాయి. అయితే ఇక్కడ బౌద్ధ మతంతో పాటుగా జైన మతం కూడా ఇక్కడ విస్తరింపజేశారని ఖారవేలుని శాసనం ప్రకారం మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ అటు సైడు స్తూపాలు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి. అయితే బుద్ధుడి చరిత్ర ఒకసారి చూస్తే బుద్ధుడి అసలు పేరు సిద్ధార్థుడు, గౌతమ బుద్ధుడు. ఇతను నేపాల్లో లుంబిని వనములో జన్మించాడు. దాదాపుగా ఎనభై సంవత్సరాలు జీవించాడు. ఎనభైవ ఏట మరణించాడు. ఇతను క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడు సంవత్సరంలో జన్మించాడు. అయితే ఇతని తల్లిదండ్రులు, తల్లి మహామాయ, మహా ప్రజాపతి అని కూడా అంటారు, తండ్రి శుద్ధోధనుడు. అయితే చాలా సంవత్సరాలకు పుట్టిన కొడుకు గౌతమ బుద్ధుడు. పుట్టిన కొన్ని రోజులకే తల్లి చనిపోతుంది. అయితే వీళ్ళ సోదరినే గౌతమి ఇతన్ని పెంచుతుంది. కాబట్టి పెంచిన తల్లి పేరుని గౌతమ బుద్ధుడు, గౌతమి పేరునే గౌతమగా పెట్టుకున్నారని. అదేవిధంగా బుద్ధుడి యొక్క గోత్రం గౌతమ అని ఉంది కాబట్టి ఆ విధంగా కూడా ఈ పేరు వచ్చిందని చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ సిద్ధార్థుడి పేరు గౌతమ బుద్ధుడిగా ఉంది. ఇతడికి పదహారవ ఏట యశోధరతో వివాహం అయ్యింది. ఇతనికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు రాహులుడు. అయితే ఇరవై తొమ్మిదవ ఏట ఒక నాలుగు సంఘటనలను చూసి ఇతని మనసు చలించుకుపోయి కుటుంబాన్ని వదిలి బయటికి వస్తాడు.
ఇది ఒక గుహ లాంటిదే చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుండి వచ్చాము కదా, అక్కడ ఒక గుహ ఉంది. అటు నుండి ఇదిగోండి ఇటు మళ్ళీ రైట్ సైడ్ చాలా పెద్ద ఒక కొండపైన ఉంది ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక గుహ.
బుద్ధుడి ఇరవై తొమ్మిదవ ఏట నాలుగు చూడకూడని సంఘటనలు చూస్తాడు. ఎందుకంటే ఉన్నత కుటుంబంలో పుట్టి ఇతను ఒక ముసలివాడిని, ఒక రోగిని, కుళ్ళిపోయిన శవాన్ని, ఒక సన్యాసిని చూసి సమాజంలో ఇలా కూడా ఉంటుందా అని అప్పుడు అర్థమైంది. దీనికి అసలు ఇలా ఎందుకు అవుతుంది, వీటికి పరిష్కారం ఏంటి అని ఇవన్నీ తెలుసుకోవడానికి కుటుంబాన్ని వదిలి బయటికి వచ్చాడు మన గౌతమ బుద్ధుడు. ఇదిగోండి ఇవన్నీ స్తూపాలే.
అటు పైకి వెళ్దాం ఫస్ట్, చూద్దామండి అటు సైడు.
ఇదిగోండి, ఇటుకలతో నిర్మించిన వృత్తాకార స్తూప చైత్యము ఉందంట పైన, చూద్దాం. ఇక్కడ అంటే రాయితో నిర్మించిన, ఇటుకలతో నిర్మించిన ఇలా అనేక విధాలుగా నిర్మించిన స్తూపాలు ఇక్కడ ఉన్నాయి. అయితే కింది నుండి పైకి ఈ మెట్ల మార్గంలో రావడం వల్ల పెద్దవాళ్ళకు కొంచెం ఇబ్బందులే, ఎందుకంటే వాళ్ళు నడవలేరు, చాలా దాదాపు కిలోమీటర్ ఉంటుంది. కానీ ఇది చాలా చూడదగ్గ ప్రదేశం, ఎందుకంటే చారిత్రక నేపథ్యం మనకు తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేస్ ఇది. అదిగోండి, మొత్తం ఇటుకతో చుట్టూ కట్టి ఆ మధ్యలో స్తూపం ఉంది. ఈ చుట్టుపక్కల మొత్తం కొండలు, దట్టమైన అడవి ప్రాంతంలో ఇది ఉందండి. అదిగో ఆ పక్కల మొత్తం పెద్ద పెద్ద చెట్లు, అంటే ఇది దట్టమైన అడవి ప్రాంతం. అదేవిధంగా ఈ ఇటుకల విషయానికి వస్తే ఇవి సింధు నాగరికత కాలం నుండే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆర్య నాగరికత, సింధు నాగరికత కాలంలోనే ఈ ఇటుకల తయారీ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, పాలరాతితో నిర్మించిన స్తూపం చూడండి, రాయి ఎలా ఉందో, ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. అయితే ఈ స్తూపాలన్నీ కూడా గౌతమ బుద్ధుడి మరణించిన తర్వాత వారి యొక్క అస్థికలను దేశం మొత్తం వాటిని పెట్టి వాటిపై ఇలా స్తూపాలు నిర్మించారని మనకు వివిధ శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇదిగోండి ఈ స్తూపం చూడండి. అదేవిధంగా మిగతా స్తూపాలు కూడా ఒకసారి చూద్దాం వీటి తర్వాత.
ఇదిగోండి, మన వెనకాల కూడా ఇది దాదాపు మూడో శతాబ్దంలో వీటిని నిర్మించారు. ఇదిగోండి అక్కడ కూడా ఒక స్తూపం ఉంది, అటు కూడా వెళ్ళి చూద్దాం. ఇదిగోండి మన వెనకాల ఒక పెద్ద కొండనే ఉంది. ఈ కొండపైకి ఎక్కాలంటే మెట్ల మార్గం ఉంది, మెట్ల ద్వారా రావాలి. కాకపోతే చాలా పైకి ఉందండి.
ఇదిగోండి, ఇవి కనిపించేటివన్నీ స్తూపాలే. మూడవ శతాబ్దంలో వీటిని నిర్మించారంట. ఇప్పటికీ కూడా ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. అయితే ఇక్కడ అదిగోండి, అక్కడ కనిపించేది బావి. ఇలాంటి బావులు ఒక రెండు ఉన్నాయండి. అటు సైడ్ కూడా ఒకటి ఉంటుంది. అప్పట్లో ఇందులో నీటిని తోడి వాళ్ళు వినియోగించుకునేవారంట.
ఇదిగోండి, ఇదే అండి బావి. ఇలాంటివి రెండు ఉన్నాయి.
మొక్కుబడి స్తూపములు ఇవి మొత్తం బుద్ధుడి కాలం నాటి స్తూపాలే, దాదాపు మూడో శతాబ్దానికి చెందినవి. ఇది కరెక్ట్గా జీలకర్రగూడెం సమీపంలోనే ఒక పెద్ద కొండపై ఉంటుంది. కామవరపు కోట నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. అసలు పర్యాటకులకు మంచి ప్రదేశం అని చెప్పుకోవచ్చు.
ఇటీవల కొన్ని శాసనాలు ఇక్కడ లభ్యమయ్యాయంట. వాటి ద్వారా ఇక్కడ బౌద్ధ మతం ఒకటే కాదు, జైన మతం కూడా విస్తరించిందని ఆ శాసనాల ద్వారా తెలుస్తోంది.
రాతితో కట్టిన స్తూపం చూడండి. ఇటుకలతో నిర్మించిన చైత్య గృహం అంట చూడండి.
అయితే ఇది బహుశా కూలిపోయిందేమో. ఇది ఈ కట్టడం ఇంకా ఇల్లులా ఉండొచ్చు నాకు తెలిసి. ప్రస్తుతం ఇలా ఉంది కానీ చూడండి ఇటుకతో ఎలా కట్టారో. ఇదిగో ఇక్కడ చూడండి, దేవుడి ముందు ధ్వజస్తంభాలలాగా ఇలా పెద్ద పెద్ద రాళ్ళు ఇలా ఉన్నాయి, అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అదిగోండి.
ఇటు కూడా ఏమో స్తూపాలు ఉన్నాయంట, వెళ్దాం. ఉత్తరమున ఉన్న గృహాల సముదాయం అంట. ఇదిగోండి బోర్డు, చూద్దామండి ఇటు కూడా వెళ్ళి. కాకపోతే ఈ కొండ ఎక్కడం మాత్రం ఒక సాహసమే. కొంచెం దాదాపు కిలోమీటర్న్నర పైకి ఉంటుంది. కాకపోతే మెట్లు ఈ విధంగా ఉన్నందుకు మనం సింపుల్గానే ఎక్కుతున్నాం. ఇదిగోండి ఇలా నడవడానికి మంచిగా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇదిగోండి ఇటు కూడా గుహలు ఉన్నాయి.
ఇదిగోండి, ఇవన్నీ దాదాపు మూడో శతాబ్ద కాలం నాటివి అంటే చూడండి, బుద్ధుడి జ్ఞాపకార్థం.
నేటికి కూడా ఇంకా చెక్కు చెదరకుండా ఉన్నాయంటే చూడండి.
ఇదిగోండి ఎలా ఉన్నాయో ఈ గుహలు. అందుకే ఈ గుహలకు ఆంధ్ర అజంతా గుహలుగా పేరుంది. ఇదిగోండి, దాదాపుగా అజంతా గుహలు కూడా ఇలాగే ఉంటాయి కదా, అదేవిధంగా ఇక్కడ ఆంధ్ర అజంతా గుహలుగా పేరు వీటికి ఉంది.
మనకు ఈ కొండపైన దాదాపు చాలా ఇలాంటి గుహలు కనిపిస్తూ ఉంటాయి. ఆనాటి కాలంలో ఇక్కడే నివాసం ఉండేవారేమో. అయితే బుద్ధుడి మరణం మాత్రం ఎనభైవ ఏట సంభవించింది. ఎనభైవ ఏట చండుడు పంది మాంసం పెట్టడం వల్ల మరణించారని అంటారు కొందరు. అదేవిధంగా ఆరోగ్యం క్షీణించి మరణించారని కొందరు అంటారు. ఏదేమైతేమి చివరకు అదే పౌర్ణమి రోజే మరణించారు బుద్ధుడు. జననం, మరణం, జ్ఞానోదయం మూడు కూడా పౌర్ణమి రోజే బుద్ధుడు పొందాడు. ఇదిగోండి ఎలా ఉందో లోయ చూడండి, అంటే మనం ఎంత పైన ఉన్నామో. అదేవిధంగా మనకు అక్కడక్కడ ఇలాంటి స్తంభాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ చెట్టు కాయలతో ఏదో వాటర్ ఫిల్టర్ చేస్తారంట. ఆ చెట్టు కాయల పేరు కూడా చెప్పారు, నాకు అంతగా గుర్తు లేదు కానీ. ఇదిగోండి ఇలా వెళ్తే బౌద్ధ ఆరామములు ఉన్నాయంట, అటు చూద్దామండి వాటిని కూడా. ఏ కొండ ఎక్కినా ఈ మెట్లు మాత్రం తప్పనిసరిగా ఉన్నాయండి. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉన్నాయో గుహలు. ఇక్కడ చాలా గుహలు ఉన్నాయి. అదేవిధంగా ఒక ఇల్లు లాంటి నిర్మాణం కూడా అటు అదిగోండి కనిపిస్తుంది. మనం అటు నుండి ఇక్కడికి వచ్చాం. ఇదిగో చూడండి. అయితే కొన్ని చోట్ల మాత్రం ఆ కట్టే విధానం కూడా చాలా బాగుంది. ఇంకొకటి వాళ్ళ మార్కు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ మార్కు, ఓహో ఇది బుద్ధుడి కాలం నాటిదే కదా అనే మార్కు కూడా పెట్టారు. ఇదిగోండి ఎలా ఉన్నాయో ఈ గుహలు.
ఇటు సైడే ఒక ఇల్లు లాంటి నిర్మాణం ఉంది, దాన్ని కూడా చూద్దాం. అయితే బుద్ధుడు ఇంటి నుండి బయటికి వచ్చిన తర్వాత, అదే ఇరవై తొమ్మిదవ ఏట నాలుగు సంఘటనలు చూసిన తర్వాత మనసు చెల్లించుకుపోయిన తర్వాత ముప్పై ఐదవ ఏట బోధి వృక్షం కింద కఠినమైన ధ్యానం చేసి దాదాపు నలభై ఐదు నుంచి నలభై తొమ్మిది రోజుల ధ్యానం చేసిన తర్వాత జ్ఞానోదయాన్ని పొంది ఆ జ్ఞానోదయాన్ని కూడా శిక్షణ ద్వారా అందరికీ ఇప్పించి అది దేశం మొత్తం వ్యాపింపజేశారు. అయితే బుద్ధుడి జీవితంలో జననం మరణం రెండు కూడా పౌర్ణమి రోజునే జరిగాయి. ఇదే అండి చెట్టు చూడండి, ఈ చెట్టుదే ఈ కాయ. అంటే దాని ద్వారా వాటర్ని ఏదో ప్యూరిఫై చేసేవారంట అక్కడ ఉన్నవారు చెప్పారు. మరి ఏంటో దాని గురించి మనకైతే తెలియదు. ఇటు కూడా మరొక గుహ ఉందంట, వెళ్ళి చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఒక మరొక గుహ దగ్గరికి వచ్చాం. ఇదిగోండి లోపలికి వెళ్దాం. ఇదిగో ముందు భాగంలో ఇలా ఉంది. ఇక్కడ ఒకటి, ఇటు సైడ్ కూడా మరొకటి ఉంది. తర్వాత ఇలా లోపలికి ఒక రాయి, ఇది మొత్తము ఆ రాయికి ఇలా గుహ లాంటిది. ఇదిగోండి కూర్చోవడానికి కూడా చాలా మంచిగా ఉంది. మరి ఇక్కడ తపస్సు చేసేవారేమో. ఇదిగోండి ఇక్కడ లోపల కూడా మరొకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక మనిషి మంచిగా పడుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా తపస్సు చేసేవారేమో. ఇదిగోండి బుద్ధుడి కాలంలో నివాసం ఉండే గృహాలు కూడా ఉన్నాయంట, వాటిని కూడా చూద్దాం. అదేవిధంగా ఆ కాలంలో డ్రైనేజ్ సిస్టమ్ కూడా అండర్ డ్రైనేజ్ అంటే లోపల భూగర్భంగా నిర్మించారంట. వాటిని కూడా ఒకసారి చూద్దాం లో వెళ్ళి.
ఇదిగోండి ఇలాగే వెళ్తే ఇక్కడ వారి యొక్క ఇళ్ళ నిర్మాణాలు ఉన్నాయంట. అది కూడా ఈ రాయికే ఇల్లులాగా మందిరాలని నిర్మించారు, వాటిని కూడా చూద్దాం. ఇదిగోండి ఇక్కడే ఇలాగే వెళ్ళాలి.
అయితే ఇలాంటి స్తూపాలు కానీ ఇలాంటి బుద్ధుడి క్షేత్రానికి సంబంధించిన ఆనవాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక గుహ. ఇవి వాళ్ళు నివాసం ఉండే భవనాలంట. బుద్ధుడి కాలం నాటి స్థావరాలు చూడండి. లోపలికి వెళ్ళి చూద్దాం మనం. లోపల ఇదిగోండి ఇది కూడా ఒక స్థావరం.
ఇదిగోండి ఆ కాలం నాటి ఇల్లు అంట ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. వాటర్ పోవడానికి అనుకుంటా ఇది. ఇదిగోండి ఇలా.
ప్రస్తుతం అయితే ఇవి ఈ గుహలలో ఇదిగోండి ఇందులో లోపల మొత్తం ఎటు చూడు గబ్బిలాలే ఉన్నాయి. కొంచెం వాసన దారుణంగా ఉందండి, ఎందుకంటే మొత్తం పెద్ద గుహల్లాగా ఉన్నాయి కాబట్టి అందులో గబ్బిలాలు చాలా గబ్బిలాలు ఉన్నాయి.
ఇదిగోండి ఇదే ఇల్లు. ఇదిగోండి అసలు ఎంత చక్కగా నిర్మించారు ఆ కాలంలో. ఇటొకటి అయితే ఇందులో గబ్బిలాలు ఉన్నట్టున్నాయి.
ఇదిగోండి ఈ నిర్మాణం చూడండి, అటు ఒక రూము, ఇటు ఒక రూము, ఇటు మళ్ళీ మధ్యలో ఒక రూము. అసలు ఎంత అప్పట్లోనే ఇంత మంచిగా అంటే ఒక డిజైన్తో నిర్మించారంటే ఎంత గ్రేటు. అయితే ప్రతి రూమ్లో కూడా ఇలా కింద మాత్రం ఒక గుంతలు లాంటివి ఉన్నాయి. అది మరి నీటి కోసమే అని అనుకుంటున్నాను, మరి ఏంటికో తెలియదు కానీ నీటి కోసమేనేమో. అక్కడ నుండి ఇదిగోండి ఇందులోకి వెళ్తే ఇది కూడా దాదాపుగా ఇదిగో ముందు మాత్రం ఇలా ఉంటుంది ప్రతిదానికి. ఇక్కడ ఇలా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అలా ఉండి మళ్ళీ రూములు, అదిగో ఇక్కడ ఒక రూము, మళ్ళీ ఈ పక్కల అటు పక్కల దాదాపు మూడు నాలుగు రూములు అలాగే ఉన్నాయండి. కొన్ని చోట్ల అయితే పడుకోవడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
ఆ కాలంలోనే ఎంత చక్కగా నిర్మించారో చూడండి. అయితే ఇది బహుశా వాటర్ కోసమని అనుకుంటున్నాను. ఈ కాలంలో ఇలాంటి నిర్మాణాలు సాధ్యం కాదు. ఇదిగోండి ఇది ఒక పెద్ద రాయి, దానికి ఇలా నిర్మించారంటే ఎంత అప్పట్లో ఇంజనీరింగ్స్ కూడా ఎవరు లేరు, అయినా కానీ వాళ్ళే ఎంత చక్కగా నిర్మించారంటే చూడండి.
లోపల గబ్బిలాలు ఉన్నాయి. అదిగోండి సౌండ్.
అయితే ఈ బౌద్ధ మతం మార్కు ఇదిగోండి, వీటిని చూసే కనుక్కోవచ్చు, స్పష్టంగా కనిపిస్తుంది చూడండి వాళ్ళ మార్కు. ఇలా ప్రతి ఇంటి నిర్మాణంపై ఇలాగే ఉంటుంది. అక్కడ నుండి చూడండి ఈ పెద్ద లోయనే కనిపిస్తుంది అక్కడ. అటు నుండి ఆ చివరికి ఇంకా లాస్ట్ ఒకటి ఉంటుందండి, దాన్ని చూసి మనం వెళ్ళిపోవచ్చు. వీటి తర్వాత ఆ చివరికి ఒకటి ఉంటుంది, అది ప్రధానమైంది. ఇదిగోండి ఈ మొత్తం కూడా వాళ్ళు నివాసం ఉండే మందిరాలే. ఇక్కడే ధ్యానం కానీ లేదంటే నివాసం ఉండడానికి కానీ వీటిని వినియోగించుకునేవారు. ప్రతి చోట కూడా మూడు గదులు, రెండు గదులు అలా ఉన్నాయి. అదిగోండి ఇంకొకటి ముందల మాత్రం నిర్మాణంలో వాళ్ళ మార్క్ అదిగోండి ప్రతి ఇంటి నిర్మాణానికి అలాగే ఉంది. గాలి రావడానికి కూడా మంచిగా ఇప్పుడు కిటికీలు లాంటివి ఇలా వదిలేసి పెట్టారు.
ఇదిగోండి వాళ్ళ కట్టడం యొక్క మార్కు చూడండి ఎలా ఉందో అసలు. ఇదంతా ఒక రాయే చూడండి, దానికే ఇలా ఒక మందిరం లాంటి అంటే నిర్మాణాలు, ఇల్లు వాళ్ళు ఉండడానికి ఇళ్ళ నిర్మాణం ఇలా నిర్మించారు. ఇదిగోండి ముందు భాగంలో చూద్దాం అటు సైడ్ కూడా ఏముందో. చాలా మంచి ప్రదేశం అండి.
ఇదిగోండి రాతి గుహాలయం ఉందంట ఇటు. ఇదే ముఖద్వారం. అయితే ఇక్కడే అండి ధర్మలింగేశ్వర స్వామి గుహాలయం ఈ లోపలే ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ డిజైనింగు, ఈ కట్టడం ఎంత అద్భుతంగా ఉందో. అయితే దీని ముందు భాగాన నంది విగ్రహాన్ని కూడా పెట్టారు.
ఇదిగో ఈ నిర్మాణం చూస్తుంటే మాత్రం అసలు ఎలా కట్టారా అనిపిస్తుంది. ఈ డిజైనింగ్ కూడా చూడండి. అయితే ఇలాంటి డిజైనే అమరావతిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే వీళ్ళ ఈ బౌద్ధుల ఎక్కడెక్కడ ఈ ఆనవాళ్ళు కనిపిస్తాయో అక్కడ వాళ్ళ మార్కు స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక గుహ.
ఇటు కూడా ఒక గుహ ఉందంట, వాటిని కూడా చూసి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ ఒకటి. అదేవిధంగా ఇక్కడ నుండి చూస్తే మనకు అదిగోండి అక్కడి వరకు మొత్తం ఎలా ఉందో చూడండి. ఇక ఇదే అండి చివరికి. ఇది చూసి ఇటు నుండి కిందికి వెళ్ళిపోవచ్చు. అదిగోండి అది అటు సైడ్ పెద్ద కొండ ఉంది. ఇది మొత్తం కూడా ఓ పెద్ద బండరాయే. అలా సరదాగా ఎక్కుదామని ఎక్కాను. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇదిగోండి అటు నుండి వచ్చి ఇటు నుండి కిందికి దిగి వెళ్ళిపోతారు. ఇదే చివరి ప్రదేశం అని చెప్పుకోవచ్చు. Thank you so much.